రేపు రెండవ జామున శ్రీరాముల వారికి పట్టాభిషేకం
అన్న మాటలు విన్నా ఆ యొక్క మందర ఏ విధముగా వస్తున్నా జయబోలో రాజా రామచంద్ర మహారాజుకి.
మాటలు బౌనేర్చినట్టి మందర నానామంబో, మాటలు బౌనేర్చినట్టి మందర నానామంబో, మందులు మాకులు మా ఇంటిలోని బొమ్మ, కైకమ్మ దాసినమ్మ బహుమంచి దాననమ్మ, నవ్వు మగంబరతుండు నన్ను విడిచి ఉండడమ్మ, నవ్వు మగంబరతుండు నన్ను విడిచి ఉండడమ్మ, అవ్వా అవ్వాయనుచు నా చుట్టూ తిరుగునవ్వా, అవ్వా అవ్వాయనుచు నా చుట్టూ తిరుగునమ్మ, పాటలు నేర్చినట్టి మందర నానామంబో.
అవా ఏ ఊరు మనది?
నేను కైకమ్మ దగ్గర పోతాను, నా పేరు మందర అందరు.
మందార. అవ్వతో పోతే రూపాయి పావులా
ఏ ముసల్దాంతో పరిహాసం రా సేవకా,
పోతే అంటే 5 రూపాయలు,
ఎందుకురా ముసల్దాంతో పరిహాసాలు ఆడతావు?
పోతే 10 రూపాయలు పట్టు.
దొరికాయా నీకు?
అబ్బా
10 రూపాయలు అక్కడ వాడతారు కాదు, రోడ్డు మీద వచ్చాడు.
ఓరి నూరు ఓరీతి.
రే పొరడు ఏదో మాట్లాడతాడు, ఏదో మాట్లాడతాడు, వినత్తలేదు.
అబ్బా అయ్యా
ఏంది?
ఏమో అంటాను వినత్తలేదు, కొంచెం గట్టిగా చెప్పాలే.
ఓ 10 పోతేందో అంటారా?
ఏంటి 10 పోతే అంటాడు ఇప్పుడు. ఏంటి 10 పోతే అంటే ఏంటి 10 ఏంటి అవి చెప్పు కొంచెం.
పోతేందో నూరు.
పెళ్లి చేసుకుంటావా నువ్వు? కాదురా.
కాదా నాకెందుకు గీ వయసు, గీ వయసు నాకు పిండి ఎందుకు? అయ్యో పిండి అంటాడు, పిండి పిండి అంటాడు. గీ వయసు పెళ్ళానికి ముసోడు
పిల్లగాని చూడన్నా.
నాకా నా మంగళ మొదలు చూస్తావా, ఎట్లా చూస్తావు?
గా మంగళ పోయినోడు చూడు, ఆయన చూస్తావా? మరి పెళ్లి చేసుకుంటే దేని పని చేస్తాడా? దేని పని చేస్తాడా?
గుంటుకు కొడతాడు.
గట్లయితే ఏం కాదు. నేను పోయేటట్టు వయసు మళ్ళీ పల్లి ఏదో
గుంటుకు గుంటుకు కొడతాడు.
అయ్యో అయితే నాకు అయితే నాకు కాదు.
అదా మరి ఎసొంటోళ్ళు కావాలి, వైలాల మొగిలి అసొంటోళ్ళు కావాలి మరి.
ఏ అది అది కూడా అది కూడా లేదు. కానీ ఇక చూస్తే దంగారమే సత్తం ఉంటే కొంచెం మంచిగున్నట్టు.
అంతే. ఎన్ని రోజులు అయినా నీ ముసలోడు పోయి
ఓ అబ్బో చాలా అవుతుంది కదా. నా బాధ భరించలేక రాత్రి పూట సాయంత్రం పూట చేయలేక నిర్వడిపోయిండు.
అంతే.
అవ్వా మంచిగా ఉన్నావా మరి?
అరే మంచిగున్నా ఎట్లున్నా అని ఎవరు రాక అడిగిండు. మళ్ళా మొదటి కత్తి లేరు. ఏం కావాలి నీకు అసలు?
ఏం లేదు, పోతేది పగ అనిపిస్తుంది.
నన్ను చూద్దానికి ఏమనిపిస్తుందా? ఈ 10 రోజులు లేదు కానీ అసలు ఏందండి కథ?
నీ వెనుకనే
ఏవో ఈ పల్లెలోనా ఇలా బాగా సంబరాలు చేసుకుంటారు. పల్లె అంతా ఇట్లా సంబరాలతోటి మంచిగా కలకలాడుతుంది ఎందుకో. అరే
అరే వారికి కిరి వచ్చింది రా బాయ్, కొనుక్కులు లేరి కొనుక్కులు లేరి ఆ కంటలలో కాల్చి వచ్చిన.
పోతే
వావు వావు, పూరణికమైనట్టుగా పూరణికమైనట్టు ఈయన వస్తలేదు.
కిరివి కిరివి వచ్చింది, కొడుకులు పెట్టన్నట కాల్చి.
అరే ఎక్కడికి మా కమ్మరా కాడికి పోదామా? మరి పోయిరా పోయిరా, నువ్వే పోయిరా, ఇక నేనేం పడతాడికి.
కొనుపులు కాదు,
ఏమంటాడు?
కొనుపులు కాదు అంటాను, నేనే పడతాను.
ముసల్దాన్ని పట్టుకొని పరిగాశాలు ఆడతాడే, ముసల్దాన్ని పట్టుకొని పరిగాశాలు ఆడతాడే. ఏం చెప్పాలి నేను?
నాకేమెరక, నేను 6 రోజుల కింద వచ్చిన.
నువ్వు 6 రోజుల కింద వచ్చినా నేను ఇవాళ వచ్చినా పోరడు పోరానికే పెళ్లి చేయలేదా? పెళ్లి చేయలే పోరానికి
పొల్లగానికి 18 ఏళ్ళు అయినా ఇంకా వయసు ఎక్కడ వచ్చింది?
18 ఏళ్ళు.
ఆధార్ కార్డు
అరే
ఎక్కడేమో లేకపోతే
ఇంకా 3 నెలలు తక్కువ ఉన్నది ఆధార్ కార్డు.
నీ నీ తల పండు వాళ్ళుగా నాతో వస్తానేట్రా?
భగవంతుడు 5 ఏళ్ళు వస్తాను.
ఏ నేను కైకమ్మని ఎత్తుకునే పెంచినదాను తెలుసా?
మరి అయితే కానీ నడుమెత్త అంగిపోయింది అవ్వా.
చేసి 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 నడుము పడిపోయింది.
ఏమో
నేను పని చేసి పని చేసి ఆ కైకమ్మ కాడ దాసిస్తానని చేసి చేసి నేను చేసే పని ఏంటంటానువా?
పని చేసా అయితే
కైకమ్మ వస్తుంది, నేను ఇంటికి పోతా. నలుపు పెట్టేటప్పుడు నలుపు పెట్టు, లిరీలు కాదు లక్షలు కాదు పెట్టేది. నలుపు నలుపు అంటే పిండి పెట్టి ఇంత పసుపు పెట్టి రాసి తానాలు పోతాం అన్నట్టు.
ఎక్కడెక్కడ రాస్తావు
ఇక ఎక్కడ దగ్గర చెప్తారా పిల్లగా? ఈ పాది కాదు, ఏం పొలగలమ్మా.
అయితే కానీ నడుము ఎవరు
మా ముసలోళ్ళప్పుడు కొట్టలే, నాకే పడిపోయేది దాంట్లో చూసి చూడు.
అంతే. సరే ఇప్పుడు
అదే అన్న చూడలేక గిట్లాంటి ముసలి చూడలేక ఇక నడువుకుంటా నడుచుకుంటా అనుకుంటా నడితే ఆ పోరాలు దూరం పోతారు. మంచిగా నడితే పోరు ముసలి మంచుకున్నాను రా. అందుకే
సరే కానీ మరి భరతుడు నీ మీద గుర్రం ఎత్తెక్కే ఫోటో చూపెట్టలేవురా?
అప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఎత్తుకోని ఎత్తుకోని పెంచిన కదా, భర్త నువ్వు ఎత్తుకుంటూ ఎత్తుకుంటా అదే నడు. అదే నువ్వు గిట్లా మాట్లాడుతా అంటే ఆ పోరడు మీద గురికొస్తాడు. ఆ పొలానికి నువ్వు అని చెప్పరా.
కాదు, భరతుడు కట్టిన గుర్రం
భర్తుడు
ఇక చిన్నప్పుడు ఎట్లా చేసినా మాకే ఓర్చుకున్నాం.
ఎక్కిండా?
ఇక మనకు చిన్న పిల్లలున్నారా, ఆ చిన్న పిల్లలు లేరు కాబట్టి ఆ భర్తను పట్టుకొని అరే కింద మీద చూస్తాడు. అరే ఇట్లా చూస్తానే పోరడికి.
నా పెళ్ళంతా జరుగు
అరే గిట్లా కానీ
ఇక
ఈ యొక్క పాట
మీ అసలు ఇస్తారా ఇస్తారా? మీ ఒక శాలల్లో ముసలి ఉన్నదట.
అందా చందాల అందా చందాల మా పల్లె,
ఎవరు మన భర్త పేరే పేరు ఉన్నది
భర్తుడు పేరా రవి.
రవి. అయితే ఒక్క గొల్లలో గొల్ల ఏం చేసిందట, కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిందట.
ఇప్పుడు
ఆ 15 వంట కొట్టుకు పోవు అంటే వాళ్ళ కొబ్బరి ఉన్నదట, గొల్లలో పోతాడట.
అందా చందాల మా పల్లెటూరు మా పల్లెటూరు, మా పల్లెలోన ఎంతో పూలు పండ్లు మా పల్లెలోన.
మా పల్లెలో మా పల్లెలో
అందా చందాల మా పల్లెటూరు మా పల్లెటూరు,
మా పల్లెటూరు మా పల్లెటూరు
పాడి పంటల మా పల్లె చూడు మా పల్లె చూడు,
పాడి పంటల మా పల్లెటూరు మా పల్లెటూరు
చదువు సంధ్యల మా పల్లె చూడు మా పల్లె చూడు,
చదువు సంధ్యల మా పల్లెటూరు మా పల్లె
అందా చందాల మా పల్లె జోడు మా పల్లె జోడు.
మా పల్లెటూరు మా పల్లెటూరు. ముసలి తెరివాడు అవ్వా.
ఎగిరి ఎగిరి ఊరే బతివి.
ఓ ఇళ్ళలో రేపు రెండవ దాంట్లో శ్రీరామచంద్రకు పట్టాభిషేకం
ఏంటి
శ్రీరామచంద్ర వారికి రేపు పట్టాభిషేకం. శ్రీరామచంద్ర నేను 3 వేలు తట్టు మొత్తుకుంటేనేమో ముండకిందాలే. నేను గుసగుస చెప్తేనేమో జోరు నచ్చింది.
శ్రీరామచంద్రుడికి రేపు పట్టాభిషేకం. మా భర్తను గతి ఏం కావాలి?
ఏం కావాలి?
ఇప్పుడే వెళ్తా, వెళ్ళి ఎట్లా వేసి మా భర్తను పట్టాభిషేకం కట్టాడు చేస్తా.
పెట్టు దెబ్బ వేసుకో దేశదాన్ని పోషమ్మ గుడి
చేయకపోతేనే మన్నాడే కాదు. అమ్మా పోతా.
పో. నువ్వు కూడా వస్తావా?
నా తోమ కాటమంటే పాటే ఎట్లా పోతా? అయ్యో మెల్ల వరదామి, నేను ఏం గురికొస్తానా ముసల్తానికి ఏదో కైకమ్మ కాడ దాచి పని చేసుకుంటా బతుకుతాను.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయ్యో
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువా కైకాందురయమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువకైకాందురయమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువా కైకాందురయమ్మ.
మగువలందరూ కొనియాడగనే మగువకైకాందురయమ్మ.
దశరథ రాజుకు రెండో భార్యను దయగలదానను వినరోయమ్మ.
దశరథ రాజుకు రెండవ భార్యను దయగలదానను వినరోయమ్మ.
దశరథ రాజుకు రెండో భార్యను దయగలదానను వినరోయమ్మ.
దశరథ రాజుకు రెండవ భార్యను దయగలదానను వినరోయమ్మ.
ప్రీతి తోడన భర్తాలునికి భక్తితో సేవలు చేసెదనమ్మ.
ప్రీతి తోడన భర్తాలునికి భక్తితో సేవలు చేసెదనమ్మ.
నగుమోము గల భరతుండు నాదు కుమారుడు వినరోయమ్మ.
నగుమోము గల భరతుండు నాదు కుమారుడు వినరోయమ్మ.
మక్కువతో నా జనకుడు పంపిన మందరనాదు దాజోయమ్మ.
మక్కువతో నా జనకుడు పంపిన మందరనాదు దాజోయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
అయోధ్యాపురి దీసురాలను నామము కైకాందురయమ్మ.
నామము కైకాందురయమ్మ.
నామము కైకాందురయమ్మ.
అప్పుడు ఆ కైక తన యొక్క అంతఃపురంలో ఉండగా మందార వచ్చి ఏమంటున్నది?
ఏమి మందారా, ఇంత ఆలస్యమైంది? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళినావు?
అవ్వా, ఈ వార్త వింటివా?
ఏం వార్త?
శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం అట, ఇది వినలేదా నువ్వు?
ఆహా, ఎంతటి సంతోషమైన వార్త చెప్తివి కైక. నీకు ఏమి వరములు కావాలనో కోరుకుమును, క్షణములో ఇచ్చేదను.
చీ పాడు, ఆ వరం నాకు ఎందుకవ్వా? నేను చెప్పినట్టు విను.
ఏమిటది అంతా చిదారించుకుంటుంటివి?
అయ్యో కాదమ్మా, శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం కట్టించు, శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం కట్టించు కౌసల్య రాణవు, నీ కింద నేను దాని నువ్వు పెద్ద వచ్చింది, చిన్న దాసిదాన్ని కదా. ఇది వినలేదు ఎప్పుడు? అదే మన భరతునికి పట్టాభిషేకం కట్టినచో మన భరతుడు రాజ్యమేడు 14 సంవత్సరాలు ఆ అరణ్యవాసానికి ఉంటే మన భరతుడు వెళ్ళిన రాజ్యం భారతదేశం అంటారు. అదే రామరాజ్యం ఒకటే సంవత్సరం వెళ్తాడు, ఒక్క సంవత్సరం, 2 సంవత్సరం, 3 సంవత్సరాలు వెళ్తాడు. రామరాజ్యం అంటారు కానీ భారతదేశం అంటారా? అనరు. అదే నేను చెప్పేది. మెల్లగా పోయి నీ భర్తను చెప్పుకో, ఎందుకంటే చేసిన ఇట్లా మన అప్పుడు ఆనాడు ఒకనాడు యుద్ధానికి పోతుంటే 2 వరాలు ఇచ్చినాడు. అది నీకు తెలియదా? ఏం వరం అంటే 14 సంవత్సరాలు వనవాసం తోలు, ఒక్క సంవత్సరం 14 సంవత్సరాలు అరణ్యవాసం తోలు. ఆ తర్వాత మన భర్త పట్టాభిషేకం కట్టే నీకు నయము అటు మంచిది. ఇది ఆలోచించుకో, ఎందుకైనా మంచిది. భర్త వచ్చేసరికి నీ ఇష్టం ఉన్నట్టు నేను చెప్తా, నేను ఉంటా ఈ పక్కకు.
అవ్వా నువ్వు ఉండాలి, ఊళ్ళో నీ నాతో 10 మంది ఉండాలి.
మందర, నీవు
సరే,
ఇంత మంచిదాని కనుకనే నా జనకుడు నేను నా వద్ద ఉంచినాడు కదా.
నువ్వు అన్నట్టు
నువ్వు అను విధానంగానే నా భర్త వచ్చే వరకు అభరణ హీనురాలనై కూర్చుండదని.
అయిపోయా
నువ్వు మొత్తం ఎక్కడికక్కడికి ఇంపుకున్నట్టు చేసి తలకాయ ఇంతసేపు చేసుకొని మంచిగా కూర్చోవా. నీ పక్కకు నేను తలకాయ ఒత్తుకుంటుంటా, నేను చెప్తాంటా.
తలకాయ కట్టు కట్టు తలకాయ నొప్పి మరి.
ఓవా తలకాయ కట్టు కట్టుకోవా, ఎందుకైనా మంచిది. వచ్చేసరికి మా తలకాయ కట్టు కట్ట తలకాయ కట్టు. ఇక ఓకే, ఇట్లా కట్టుకో, నేనున్న పాటు ఎగడతా. అవ్వా నా కట్టే నాకు నడుము పోయి అప్పుడు భర్తను ఎత్తుకొని ఎత్తుకుంటే ఊగా నడుము మీద పోతే నడుము అయిపోయింది.
నీకు
అప్పుడు ఆ అమరహీనులాగా ఎక్కుతుండగా అప్పుడు ఆ యొక్క దశరథ రాజు సేవకుని పిలిచి ఏమంటున్నాడు,
అరే సేవకా,
మహారాజా,
ఆ యొక్క పట్టాభిషేకమునకు అందరూ వచ్చారు కదా, రాజులు జనులందరూ అందరూ వచ్చారు కదా.
అందరూ వచ్చినారు మహారాజా, అందరూ వచ్చారు.
ఆ యొక్క కైకరాణి కారణం ఏమియో పోయి తెలుసుకుందామా?
అరుచుకొని రా, తెలుసుకొని రా, తెలుసుకొని రా,
మాకేమెరికైనా నీవు లేక వెళ్ళి ఏం జరిగిందో.
సరసేవక నేనే పోయి వస్తాను.
పోయిరా.
అప్పుడు
కష్టమేమి కలిగనే మామా,
ఏ ఫడా
తెలియానికిలను కష్టమేల కలిగనే మామా, కిలకిల నాతో నీవు పలకవెందుకే మామా, కిలకిల నువ్వు నాతో పలుకవెందుకే బామా,
పలుకవెందుకే బామ,
చెలియాని కిలలు కష్టమేల కలిగనే బామా.
తెలియాని కిరణు కష్టవేళ కలిగనే బామ.
ఏ చెలి, నువ్వు ఎప్పుడు కిలకిల నవ్వుచి ఉండేదానవు, ఇట్లా నేలపై పడి ఉన్న కారణం ఏమిటి నాతో తెలుపు. శిరము బాధ కోర్వలేను శీఘ్రముగాను రాజా,
శిరము బాధ కోల్వలేను శీఘ్రముగాను రాజా,
శిరము బాధ కోర్వలేను శీఘ్రముగాను రాజా,
శిరము బాధ కోల్వలేను శీఘ్రముగాను రాజా.
మరువగాను నాదు బాధ తీర్చువారు ఎవ్వరయ్యా,
మరువగాను నాదు బాధ తీర్చువారు ఎవరయ్యా,
మాన్యులు మరువగాను నాదు బాధ, మరువగాను బాధ
మాన్యులెవ్వరు నాదలీచు మాన్యులెవ్వరు
రాజా,
మరువగాను బాధ తీర్చు
మాన్యులెవ్వరు రాజా
నేను వాక సతులింకను నీకు ఉన్నారు రాజా.
నేను బాధ నీకు రాజా.
నీకు ఉన్నారు రాజా.
అబ్బాబా, ఈ శిరము బాధ తాగలేకున్నాను, ఈ బాధని నివారించు వారు ఎవరున్నారు?
వానికే గంట తలకాయ వస్తుంది.
ఆహా సఖీ, ఇరువుగాను ఏమి మందు ధరణి కలిగనే బామా,
ఇరువుగాను ఏమి మందు ధరణి కలిగనే బామ,
ఇరువుగాను ఏమి మందు ధరణి కలిగనే బామా,
ఇరువుగాను ఏమి మందు ధరణి కలిగనే బామ.
మరువకాను నేను తెత్తు మగువాలేవే బామా,
మరువగాను నేను తెత్తు మగువాలేవే బామ,
మరువకాను నేను తెత్తు మగువాలేవే బామా.
మరువగాను నేను తెత్తు మగువాలేవే బామ.
వవ్వా అటేసి ఏకవ్వా క్షేత్ర క్షేత్రేసి ఇవాళ రేపు మొగలు నమ్మేటట్లేదు కాదవ్వా.
ఆహా, నీకు నీ శిరం యొక్క బాధకు ఏమి ఔషధం కావాలో నేను తెచ్చదను లేము బామా.
క్షేత్ర చేయనవ్వా క్షేత్ర చేయను.
నాదు కోర్కె తీర్చునట్టి నాదులెవ్వరు రాజా,
నాదు కోరిక తీర్చునట్టి నాదులెవ్వరు రాజా,
నాదు కోర్కె తీర్చునట్టి నాదులెవ్వరు రాజా,
నాదు కోరిక తీర్చునట్టి నాదులెవ్వరు రాజా.
నేను కాక సకులింకను నీకు ఉన్నారు రాజా,
నేను కాక సతులింకను నీకు ఉన్నారు రాజా,
నేను కాక సకులింకను నీకు రాజా
నేను కాక సతులింకను నీకు యున్నరు రాజా.
రాజా రాజా, నేను కాకుండాను నీకు ఇద్దరు భార్యలు కలరు కదా, నా మీద నీకు ఎలా ప్రేమ ఉండగలను? ఆహా సఖీ, కోరినట్టి కోరిక తీర్చు కోమలి లేవే బామా,
కోరినట్టి కోర్కె కోమలి లేవవే బామ.
కోరినట్టి కోరిక తీర్చు కోమలి లేవే బామా,
కోరినట్టి కోర్కె కోమలి లేవవే బామ.
నిష్ఠూరపు మాటలిప్పుడు నీకు కలిగేనా బామా,
నిట్టూరపు మాటలిప్పుడు నీకు కలిగిన బామ.
నిష్ఠూరపు మాటలిప్పుడు నీకు కలిగేనా బామా.
నిట్టూరపు మాటలిప్పుడు నీకు కలిగిన బామ.
ఏ సఖీ, నీవు కోరినట్టు కోరికలు తీర్చదను, నువ్వు నిష్ఠూరం మాటలు ఇలా ఎక్కువ పలికదు, తప్పకుండా తీర్చదను.
అభయం ఇచ్చాను, అభయం చేతులు చేయనవా?
లేము.